అన్ని దానాల్లో అన్నదానం గొప్పదంటూ కాకినాడ మూడవ A P S boys and retired welfare association ఆధ్వర్యంలో అన్నదానం చేశారు. మూడవ A P S P boys retired welfare association ఆధ్వర్యంలో సుమారు మూడు వందల మందికి బిర్యానీ ప్యాకెట్లు పంపిణీ చేసినట్లు అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు రిటైర్డ్ ఏఆర్ఎస్ఐ కోటం ప్రభుదాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ప్రభుదాస్ తో పాటు శివకోటి చిట్టిబాబు, న్యాయవాది C H Bharat, P Seemaraju, retired A R S I Balayogi మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాలుగా తమ అసోసియేషన్ ఆధ్వర్యంలో పేదలకు సేవలు అందిస్తున్నామని, ప్రతి డిసెంబర్ నెలలో మెడికల్ క్యాంపులు, విద్యార్థులకు బుక్స్ మరియు బ్యాగులు, అవసరమైన వారికి ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు తెలిపారు. అలాగే తమ అసోసియేషన్ తరపున ఎవరికైనా ఏ సమస్య వచ్చినా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాయుడు సూరిబాబు, పద్మావతి దంపతులు, M Ramakrishna, S John Wilson Babu, K Manohar, R Subbarao, Seemaraju, Dadala Krishnaveni తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కె ప్రభుదాస్, ఏఆర్ఎస్ఐ థర్డ్ బెటాలియన్ ఏపీఎస్పి. మేము ప్రతి సంవత్సరం కూడా పేదలకి దగ్గర దగ్గర మూడు వందల నాలుగు వందల మందికి భోజనాలు ఇస్తున్నాము. ఈ రోజుని మా ఏపీఎస్పి బాయ్స్, మేము రిటైర్డ్ అసోసియేషన్ వాళ్ళందరూ, వెల్ఫేర్ అసోసియేషన్ అందరూ కూడా ఓ రెండు వందలు మూడు వందల మందికి భోజనాలు సప్లై చేయాలని ఆ, అనుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తున్నాం కాబట్టి ఈ రోజు కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా.
A P S P Boys and girls retired employees union తరపున ఒక మూడు వందల యాభై మందికి రైస్ అంటే బిర్యానీ ఇటువంటి సప్లై చేస్తున్నాం.
రా Suribabu.
అదేవిధంగా ఏడు సంవత్సరాల బట్టిగా సాగుతుంది ఇది. ప్లస్ ఏంటంటే మా ఇందులో మూడు వందల యాభై వరకు సభ్యులు ఉన్నారు. కానీ అందరికీ తెలియజేయడానికి అవకాశం లేక కొంతమంది లిమిటెడ్ పర్సన్స్ ఇందులో సహాయంగా ఉండి మొత్తం ఇదంతా కూడా ప్రభుదాస్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది.
అందరికీ నమస్కారం సార్. నేను రిటైర్డ్ ఏపీఎస్పి ఏఆర్ఎస్ఐ. ఈ రోజు ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమానికి క్వార్టర్స్ కుర్రోళ్ళు అందరూ కలిపి మా యూనియన్ తరఫున ఒక మూడు వందల మందికి సుమారు భోజనాలు ఏర్పాటు ప్రతి సంవత్సరం చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా అలాగే కొనసాగించాలని వారు మంచి ఉద్దేశంతో తయారు చేయించారు. ఒక బిర్యానీ, ఒక బంగాళదుంప కూర, ఒక ఎగ్, ఇవన్నీ పట్టుకెళ్ళి మన general hospital, bus stand, railway station కూడల్లో ఉంటారు కదా బాగా పేదలు, రిక్షా వాళ్ళు వాళ్ళంతా కూడా వాళ్ళు చేయలేని వారు నిర్ణయించుకున్నారు. కాబట్టి ఇదంతా కూడా కోర్సు కుర్రగాళ్ళు వాళ్ళ సమక్షంలో జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళి వచ్చే సంవత్సరం కూడా ఇంకా బాగా చేయాలని చేసి మేము కోరుకుంటున్నాం.
ఈరోజు three P S P boys retire welfare association తరపుని ప్రతి సంవత్సరం ఇచ్చినట్టుగానే ఈ సంవత్సరం కూడా మూడు వందల మందికి పేదలకి భోజనాలు ఏర్పాటు చేసాం. అయితే ఈ కార్యక్రమం ఏడు సంవత్సరాలు చేస్తున్నాం, కానీ ఎప్పుడు కూడా ఇలాగ మేము ఇది అవ్వలేదు. ఈ సంవత్సరం ఘనంగా చేసి ఇంకా పేదలకి ఈ స్కూల్స్ ఎడ్యుకేషన్ కానీ, లేదంటే మెడికల్ దాంట్లో కానీ, అలాగే న్యాయ సంబంధమైన సహాయం కానీ చైనాకి ఒక అసోసియేషన్ ఫామ్ చేసుకున్నాం. అది కూడా రేపు జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని మరి తెలియజేయడం జరుగుతుంది. అది ఈ రిటైర్డ్ ఈ పెద్దలందరూ కూడా సహకారంతో ముందుకి మేము నడిపించడానికి లెప్రసీ కాలనీ, అలాగే జనరల్ హాస్పిటల్, ఇలాగా కొన్ని కొన్ని ఏరియాల్లో రైల్వే స్టేషన్ దగ్గర పేదలకి పంచడం జరుగుతుంది.